అందరికీ నమస్కారం. యూట్యూబ్లో వ్యూవర్షిప్ కోసమో లేకపోతే సెన్సేషనలిజం కోసమో వాళ్లకు షాక్ వీళ్లకు షాక్ అని మామూలుగా చూస్తుంటాం. తమ్నేల్స్ విపరీతంగా ఉంటాయి. ఇంకా పచ్చ మీడియాలో అయితే రోజుకు 150 ఉంటాయి జగన్కు షాక్ అనేది. అంటే యుక్రెయిన్లో యుద్ధం జరుగుతున్నా లేకపోతే ఇజ్రాయెల్లో యుద్ధం జరుగుతున్నా కానీ జగన్కు షాక్ అని వాళ్ళు రాసుకుంటారు. అలా రాసుకుంటేనే వాళ్ళకు డబ్బులు వస్తాయి, అంటే సెన్సేషనలిజం కోసం. కానీ ఈ వార్త చూసిన తర్వాత నేను నిజంగా షాక్ అయ్యానండి. ఏంటి ఇలా జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలోని? ఐపీఎస్ పోస్టుకు సిద్ధార్థ్ కౌశల్ గుడ్ బై. ప్రభుత్వ వేధింపులు అవమానాలతో వీఆర్ఎస్కు దరఖాస్తు. నాకు సిద్ధార్థ్ కౌశల్ అంటే బాగా సుపరిచితం అండి. నాకు తెలిసి ఒంగోలులో ఎస్పీగా పనిచేశారు. ఎలక్షన్స్ ముందు కడప డిస్టిక్లో ఎస్పీగా పనిచేశారు. ఎలక్షన్స్ని సజావుగా సాగేలాగా చేశారు. అండ్ ఆల్సో బాగా ఎంతూజియాస్టిక్ పోలీస్ ఆఫీసర్. అంటే డబ్బులు లంచాలు అలా కాకుండా నా డ్యూటీకి నేను న్యాయం చేయాలని చెప్పేసి పనిచేసే అతి కొద్ది మంది పోలీస్ ఆఫీసర్లలో సిద్ధార్థ్ కౌశల్ గారు కూడా ఒకరు. యూత్లో కూడా మంచి పేరు సంపాదించుకున్నారు, మంచి క్రేజ్ కూడా సంపాదించుకున్నారు. Like we all appreciate, youngsters రావాలి, వాళ్ళు సరిగా పనిచేస్తేనే మన ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు అటువంటి ఆనెస్ట్ ఆఫీసర్ ఐపీఎస్ పోస్టుకు సిద్ధార్థ్ కౌశల్ గుడ్ బై. చంద్రబాబు ప్రభుత్వ వేధింపులు అవమానాలతో విసిగి వేసారిపోయిన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ తన ఉద్యోగానికి వీడ్కోలు పలుకుతున్నారు. డీజీపీ కార్యాలయంలో ఎస్పీ అడ్మిన్గా ఉన్న ఆయన స్వచ్ఛంద ఉద్యోగ విరమణ కోసం దరఖాస్తు చేశారని పోలీసు వర్గాలు వెల్లడించాయి. గతంలో కృష్ణా, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాలో ఎస్పీగా కీలక బాధ్యతలు గుర్తించారు. This is worst అండి. లైక్ దివాలా కోరుతనానికి నిదర్శనం. ప్రభుత్వం చేస్తున్న ఈ దగాకి ఎంతమంది బలి కావాలండి? చంద్రబాబు ప్రభుత్వ రెడ్ బుక్ వేధింపులు ఐపీఎస్ అధికారులను హడలెత్తిస్తున్నాయి. ప్రభుత్వ వేధింపులు అవమానాలతో విసిగి వేసారిపోయిన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ తన ఉద్యోగానికి వీడ్కోలు పలుకుతున్నారు. డీజీపీ కార్యాలయంలో ఎస్పీ అడ్మిన్గా ఉన్న ఆయన ఇప్పటికే స్వచ్ఛంద ఉద్యోగ విరమణ కోసం దరఖాస్తు చేశారని పోలీసు వర్గాలు వెల్లడించాయి. సిద్ధార్థ్ కౌశల్ దాదాపు నెల రోజులుగా విధులకు హాజరు కావడం లేదు. గతంలో కృష్ణా, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాల్లో ఎస్పీగా ఆయన కీలక బాధ్యతలు నిర్వర్తించారు. గత ఏడాది చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఐపీఎస్ అధికారులు లక్ష్యంగా చేసుకుని వేధింపులకు పాల్పడుతున్న విషయం తెలిసిందే. ఏకంగా 24 మంది ఐపీఎస్ అధికారులకు పోస్టింగులు ఇవ్వకుండా వేధించింది. అదనపు ఎస్పీ, డిఎస్పీ స్థాయి అధికారులు ఏకంగా 119 మందికి, అంటే 119 మందికి పోస్టింగులు ఇవ్వకుండా పక్కన పెట్టింది. డీజీ స్థాయి అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, పివి సునీల్ కుమార్, అదనపు DG Sanjay, IG T Kanthi Rana, DIG Vishal గున్నీలపై అక్రమ కేసులు నమోదు చేసి సస్పెండ్ చేసింది. వెయిటింగ్లో ఉంచిన 24 మంది ఐపీఎస్ అధికారులు కొందరికి చాలా నెలల తర్వాత ప్రాధాన్యం లేని పోస్టుల్లో నియమించింది. ఐజీ కొల్లు రఘురామరెడ్డి, ఎస్పీలు రవిశంకర్ రెడ్డి, రిశాంత్ రెడ్డి, జాషువాలకు ఇప్పటికీ పోస్టింగులు ఇవ్వనే లేదు. ఇక రెడ్ బుక్ కుట్రలకు వత్తాసు పలకలేక ఐజీ వినీత్ బ్రిజ్లాల్ కేంద్ర సర్వీసులకు వెళ్లిపోవడం పోలీస్ శాఖలో తీవ్ర చర్చనీయాంశమైంది.
ఈ నేపథ్యంలో తాజాగా సిద్ధార్థ్ కౌశల్ స్వచ్ఛంద ఉద్యోగ విరమణకు దరఖాస్తు చేయడం గమనార్హం. పోలీసు శాఖలో పరిస్థితి చక్కబడుతుందని భావించిన ఈ సూచనలు ఏవీ కనిపించడం లేదని ఆయన నిర్ధారణకు వచ్చినట్టు సమాచారం. వీఆర్ఎస్ను ప్రభుత్వం ఆమోదించిన తర్వాత ఢిల్లీలో కార్పొరేట్ కంపెనీలో చేరాలని భావిస్తున్నట్టు సమాచారం. పాపం అండి, ఎన్నో ఆశలు పెట్టుకుని వారు ఐపీఎస్కు సెలెక్ట్ అయిన తర్వాత ప్రజలకు మంచి చేయాలి, ప్రజాస్వామ్యంలో మనం కీలక పాత్ర పోషించాలి, ఆ ఉద్యోగానికి వన్నె తీసుకొని రావాలి, ప్రజల దగ్గర మెప్పు పొందాలని ఆలోచిస్తారు. కానీ ఇటువంటి అధికారులు కుహనా రాజకీయాలకు బలవుతుంటే చాలా బాధాకరం. ఎంతమందికండి పోస్టింగ్లు ఇవ్వకుండా ఆపడం? అసలు కాదంబరి జత్వాని అన్న కేసు, వాళ్ళకు కాదంబరి జత్వాని మీద ప్రేమ లేదు, కాకరకాయ లేదండి. ఆ కేసును ఎందుకు తీసుకొచ్చారంటే ఆగమేఘాల మీద అది ఏదో ఉందని పెద్దది చేసి తద్వారా పోలీసుల్ని ఇబ్బంది పెట్టాలి అంటే, ఇంతకుముందు మేబీ మనకు తెలీదు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళు అధికారులుగా ఉన్నారేమో, వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న ఏకైక లక్ష్యంతో కాదంబరి జత్వాని, కాదంబరి జత్వాని అని చెప్పేసి ఆమెను తీసుకొచ్చి ఆ ఆర్తనాదాల మూర్తి అయితే ఓ ఏడవడం ఒకటి తక్కువ. ఎంత యాగి చేశారండి. వీళ్ళకు ఒక విషయం అర్థం కావట్లేదండి ఈ ప్రభుత్వానికి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినా 10 మాటలు మాట్లాడితే 1-2 పిక్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు ఇటువంటి ఎన్ని డ్రామాలు ఆడినా ఫస్ట్ ప్రజలు ఒకటే అడుగుతారు, మీరు ఏం చేస్తున్నారో చెప్పండి రాబాయ్, ఎందుకు ఈ డ్రామాలు, ఎందుకు ఈ నాటకాలని. పేపర్లలో అంటే ఏది పచ్చ పేపర్లలో చంద్రబాబు నాయుడు the best CM, కానీ ప్రజల దగ్గరికి వస్తే ఇంకా ఎటువంటి పరిస్థితి ఉందనేది నేను చెప్పడం కాదు, మీరే కింద కామెంట్ సెక్షన్ రాయండి. ఎంత దరిద్రంగా దౌర్భాగ్యంగా ఈ పరిపాలన ఉందో మనం చూస్తున్నాం. ప్రతిదీ కక్ష సాధింపేనా అండి? ప్రతిదీ కక్ష సాధింపేనా? పోలీసుల్ని వాళ్ళ ఉద్యోగాన్ని వాళ్ళని చేయనివ్వండి. నేను ఎన్నిసార్లు ఈ వీడియోలోనే చెప్పానండి, మీరే గుర్తు చేసుకోండి. మనకి ఎక్కడా పోలీసుల వ్యవస్థ మీద అగౌరవం ఉండదండి, వాళ్ళని ఎప్పుడు మనం నిందించం. 100కి 95 మంది పోలీసులు సక్రమంగా పనిచేయాలనే ఉంటారు. కానీ వాళ్ళ డ్యూటీని కూడా వాళ్ళని చేయనీయకుండా మేము చెప్పినట్టు ఉండండి, పైనుంచి ఆర్డర్లు, ఏం మాట్లాడినా పైనుంచి ఆర్డర్లు. మా సోషల్ మీడియా కార్యకర్తలు ఓ అమ్మ ఎంతమంది పోయినారు, నాతోనే వందల మంది మాట్లాడింటారు. సార్ ఏం చేసినా సార్ నాకేం తెలియదు సార్ అంటే, ఒరే నాకేం తెలుసురా, మీ పేర్లు పైనుంచి వచ్చినాయి, పైనుంచి ఆర్డరు, మిమ్మల్ని స్టేషన్లో ఒక 4-5 గంటలు కూర్చోబెట్టమన్నారు, కూర్చోండి, నేను కూడా మీ పక్కనే కూర్చుంటా అని చెప్పేసి వాళ్ళు పనిచేసే వాళ్ళు కూడా వీళ్ళకు కాపలాగా ఆడ కూర్చుంటారంట పోలీస్ స్టేషన్లో. ఎందుకు అంటే మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి మేము కక్ష తీర్చుకుంటాం, పైనుంచి ఆర్డర్స్. ఎందుకంటే ఇంత కక్ష తీర్చుకుంటే ఈ పరిస్థితి దేనికి? ఇంతకుముందు ఎప్పుడు లేదండి, నేను వాస్తవంగా చెప్తున్నా. ఇక్కడ మనము just for the sake of it blame చేయడం కాదు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా ఇటువంటి నీచ సంస్కృతి అయితే లేదు. ఎర్రబుక్కు రాజ్యాంగం, ఎర్రబుక్కు రాజ్యాంగం, ఎర్రబుక్కు రాజ్యాంగం అని చెప్పేసి ఇంత దారుణంగా చేస్తుంటే, ఇప్పుడు రాజకీయాల కోసం రాజకీయాలు చేద్దామండి, తప్పులేదు, విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. కానీ నికార్సైన పోలీస్ ఆఫీసర్లను మనం పోగొట్టుకుంటే వ్యవస్థలు గాడి తప్పుతాయి. వ్యవస్థలు గాడి తప్పినప్పుడు విశృంఖలత్వం అన్నది బయలుదేరుతుంది. నియంతృత్వ పోకడలు అన్నవి రాజ్యమేలుతాయి. అలా నియంతృత్వ పోకడలు రాజ్యమేలినప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు. ప్రజల భవిష్యత్తు అగమ్య గోచరం అవుతుంది. ఇటువంటి వాటికి చరమగీతం పాడకపోతే భవిష్యత్తు అంధకారం అవుతుంది. మన పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, సిద్ధార్థ్ కౌశల్ చేసిన తప్పేంటి? తన విధులు తను నిర్వర్తించడమేనా? ఇప్పుడు నేను చాలా పేర్లు చెప్పాను. Kolli Raghurama Reddy, Ravishankar Reddy, Rishanth Reddy, Joshua, PSR Anjaneyulu, PV Sunil Kumar, అదనపు DG Sanjay, IG T Kantilal Rana, DIG Vishal Gunni, వీళ్ళందరూ చేసిన తప్పింది. వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేయడమేనా వాళ్ళు చేసిన తప్పు? ప్రజలందరూ ఆలోచించాలి. ఆలోచించి ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోతే, మాకు సంబంధం లేదులే, మాకు సంబంధించిన వాళ్ళు కాదులే అనుకుంటే నెక్స్ట్ మీ వంతే. మీరు ఒక్కసారి ఆలోచన చేసి మీరు మీ భావాల్ని వ్యక్తపరచకపోతే ప్రజాస్వామ్య మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. ప్రజాస్వామ్య ఉనికికే ప్రమాదం ఉంది. ఒకసారి గుర్తుపెట్టుకోండి.